ఒక్కసారి చూడండి సార్, ఎంత ముచ్చటగా ఉన్నారో. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఒక పక్క, ఆన విజయ్ కుమార్ రెడ్డి ఒక పక్క, కామాక్షి గారు వారి గజమాలేసి ఎంత ముచ్చటగా ఉన్నారో చూడండి సార్, ఎంత ముచ్చటగా ఉన్నారో చూడండి సార్. ఏమ్మా పెంచలే గారిని చంపింది ఏ పార్టీ వాళ్ళమ్మా? పెంచలే గారిని చంపింది ఏ పార్టీ నాయనా? కామాక్షి ఏ పార్టీ నాయనా? జేమ్స్ ఏ పార్టీ నాయనా? పాలతీర్థ రవి ఏ పార్టీ నాయనా? అక్కడున్న సిపిఎంతో కలిసి ఆ గంజాయికి వ్యతిరేకంగా పోరాడింది మీరు కాదా? అన్ని రకాల మీకు ఎమ్మెల్యేగా మద్దతు ఇచ్చానా లేదా? అర్థమైందా సార్ మీకే? మొత్తం ఆర్డిటి కాలనీ వాసులమ్మ, దయచేసి మీడియా మిత్రులారా ఆర్డిటి కాలనీ వాసుల్ని మీరందరూ కూడా తీసుకోండి. ఆడ మూడు పార్టీలు ఉన్నాయి. ఒకటి తెలుగుదేశం పార్టీ, రెండు సిపిఎం పార్టీ, మూడు Y S R Congress party. Y S R Congress party అంటే ఈ గంజాయి బ్యాచ్. మా వాళ్ళు గంజాయి చేస్తే గంజాయికి వ్యతిరేకంగా మేము ఎందుకు పోరాటం చేస్తాం? మారవ శ్రీనివాసులు దేనికి పోరాటం చేస్తాడు? పోలీసుల్ని దేనికి తీసుకోబోతారు? ఫ్లెక్సీలు దేనికి పెట్టిస్తారు? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా?